హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? నేనైతే ఈరోజు మీ ముందుకి ఒక మంచి టిప్తో అయితే వచ్చేసా. ఏంటనుకుంటున్నారా? చాలామంది ఫోన్ చూడడం వల్ల, అదేనండి I carry bags లాంటివి, నల్ల మచ్చలు లాంటివి కళ్ళ కింద ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా ఎక్కువగా చాలామందికి. ఫోన్ ఎక్కువ చూడటం వల్ల, నెక్స్ట్ బాగా ఒత్తిడికి గురవ్వటం వల్ల, ఇలా చాలా రకాల రీజన్స్ వల్ల, సప్ some way separate separate reasons వల్ల కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ లాగా, నల్ల మచ్చల్లాగా వచ్చేస్తాయి. అలానే ఉబ్బిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి ఎలా తగ్గించుకోవాలి అని home made remedy, simple remedy, natural remedy మీకైతే షేర్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఆ రెమెడీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అంటే ఆ రెమెడీ ఫస్ట్ అయితే మన క్యారీ బ్యాగ్స్, నల్ల మచ్చలు ఇవన్నీ తగ్గడానికి ఫస్ట్ ఒక క్లాత్ అయితే తీసేసుకోండి. మంచి నార్మల్ కాటన్ క్లాత్ క్లాత్ తీసేసుకొని దాంట్లో ఒక ఐస్ క్యూబ్ అనేది వేసేసుకోండి గైస్. క్యూబ్ ఒక ఐస్ క్యూబ్ అనేది వేసేసేయండి. మంచిగా క్యూబ్ వేసేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేయండి గైస్. ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత క్లాత్ని ఈ క్యూబు ఈ క్యూబ్తో కళ్ళ కింద ఇలాగా ఇలా ఒత్తుతూ ఉండండి. ఇలా ఒత్తుతూ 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 ఉండండి ఇలా. నెక్స్ట్ ఇటు సైడ్ ఇలా ఒత్తుతూ ఉండండి గైస్. ఇలా ఒత్తుతూ ఉండండి. అలానే ఇలా లైట్గా స్లో మోషన్లో ఇలా మసాజ్ టైప్లో ఇలా స్లోగా మసాజ్, స్లో స్లో ఇలా మసాజ్ చేయండి. ఇలా స్లో కనిపిస్తుంది కదా మీకు, ఇలానే చేయండి. ఇలా చేయండి. మీరు ఇలా డైలీ కనీసం ఒక త్రీ are four times అయినా చేయండి, మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. డైలీ చేయాలి. డైలీ రోజుకి ఒక త్రీ are four times అన్నా మీరు ఇలా ఐస్ క్యూబ్తో ఈ రెమెడీ చేశారంటే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది గైస్ ఈరోజు రెమెడీ, మంచి టిప్ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. అలానే కళ్ళకి యూజ్ అయ్యేటటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, అదేనండి పీచు పదార్థం ఎక్కువ తీసుకోండి. అదే ఏంటంటే ఆకుకూరలు అనేవి ఎక్కువగా తీసుకోండి గైస్. ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన కళ్ళకి మంచిగా హెల్తీగా ఉంటాయి అన్నమాట మన ఐస్ అయితే. మీకైతే వీడియోస్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మన టిప్ నచ్చిందని అనుకుంటున్నాను.
వీడియో నచ్చితే please do like, share and subscribe guys. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే. మన లైవ్లో ఈ వీడియో అడిగారు కాబట్టి చెప్పాను. అలానే వాళ్ళకే కాకుండా ఎవరికైనా ఇద్దరు ముగ్గురికి యూజ్ అవుతుందనే ఉద్దేశం చెప్పానన్నమాట. Okay guys, thank you for watching my videos. Bye bye. ఎలాంటి వీడియోస్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి గైస్, నేనైతే రిప్లై ఇస్తాను, మ్యాక్సిమం రిప్లై ఇస్తాను, అందరికీ రిప్లై ఇస్తాను. వెయిట్ లాస్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ అయ్యింది, ఒకసారి చెక్ చేసేయండి గైస్. ఎవరికైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే ఇంకా ఎలాంటి హోమ్ మేడ్ రెమెడీస్ అలానే న్యాచురల్ రెమెడీస్ కావాలో కమెంట్ సెక్షన్ కమెంట్ చేసేయండి. Bye bye, take care guys, జాగ్రత్త, బాయ్ బాయ్.